Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనకు మిరప తోట వేసుకున్న తర్వాత మొదటి నుంచి దాదాపు ఒక నలభై యాభై రోజుల వరకు ఎటువంటి స్ప్రేయింగ్లు చేసుకోవాలి. సో మనకు పై ముడత సమస్య, కింది ముడత సమస్య, ఈ నల్లి, తామర పురుగు, దోమ కానివ్వండి, సో తెగుళ్ళ సమస్య రాకుండా మొక్క మంచి హెల్తీగా మంచి ఇమ్యూనిటీ పవర్తో బలంగా పెరగడానికి మనం ఎటువంటి మందులు స్ప్రే చేయాలి. సో మిరప పంటలో ఖచ్చితంగా మనకు రోగాన్ని తగ్గట్టుగా కాంబినేషన్ అనేది కరెక్ట్గా ఎంచుకుంటే మనకు ఈ వైరస్ సమస్య నుంచి, తెగుళ్ళ సమస్య నుంచి మొక్కని మనం హెల్తీగా కాపాడుకోవచ్చు. సో ఆ కాంబినేషన్ అనేది ఏంటిది, so one by one so ఏమేమి స్ప్రే చేయాలి, డోస్ బై డోసు, సో అది పూర్తిగా మన వీడియోలో మనం మాట్లాడుకుందాము. దయచేసి వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మనం ఆల్రెడీ మొదటి డోస్ చెప్పాము, అదేవిధంగా మొదటి దఫా ఎరువులు కూడా ఏం వేసుకోవాలని కూడా చెప్పాము. సో మొదటి డోస్ వచ్చేసి ఆల్రెడీ చెప్పాము. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో అది తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అది స్ప్రే చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే మోనోక్రోటోపాస్ అదేవిధంగా సల్ఫర్ అండి. సో సల్ఫర్ ప్రాముఖ్యత మొక్క మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఆల్రెడీ చెప్పాను. సో మనకు కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని మొక్క పత్రహరితాన్ని అభివృద్ధిపరచుకోవడానికి, మనకు మొక్క మంచిగా గ్రోత్ రావడానికి సల్ఫర్ అనేది చాలా ప్రాము సల్ఫర్ యొక్క ప్రాముఖ్యత మొక్క మీద చాలా అవసరం కాబట్టి ఆల్రెడీ మొదటి స్ప్రే అయితే చేయడం జరిగింది. సో నెక్స్ట్ రెండో స్ప్రే వచ్చేసి ఏంటంటే టాటా నగాటా, అదేవిధంగా స్ప్రింట్ అండి. సో ఇండోఫిల్ వాళ్ళ అయితే స్ప్రింట్ కలిగి ఉంటుంది. సో మనకు కార్బన్డిజం అదే మ్యాంకోజం టెక్నికల్గా ఉంటుంది. స్ప్రింట్ దొరకకపోతే సాప్ కూడా తీసుకోవచ్చు, ఈపీఎల్ వాళ్ళది. మీకు ఏది అవైలబుల్ ఉంటే అదే తీసుకోండి, సేమ్ టెక్నికల్ ఉంటుంది. సో మనకు టాటా నగాటాలో వచ్చేసి ఇథియానో సైపర్మిత్రిన్ ఉంటుంది, అదేవిధంగా ఫంగిసైడ్ అండి స్ప్రింట్. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు మనకు అన్ని రకాల చీడపీడల నుంచి మొక్క మంచి హెల్తీగా పెరగడానికి, మంచి మెత్తదనం రావడానికి, మనకు మంచిగా ఎగురు వస్తా వచ్చేస్తూ ఉంటుంది. స్ప్రే చేసిన తర్వాత చిట్టాకు ఎగురు వస్తా వస్తూ ఉంటుంది, మొక్క గ్రీనిష్గా వచ్చేస్తూ ఉంటుంది. మనకు ఎటువంటి తెగుళ్ళ బారిన పడకుండా మనకు మొక్కని కాపాడుకొని మనకు హెల్తీగా గ్రోత్ రావడానికి ఈ కాంబినేషన్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు పురుగు సమస్య కానివ్వండి, నల్లి సమస్య కానివ్వండి, మనకు మొక్క నీట్గా మంచి గ్రోతింగ్తో రావడానికి అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. రెండో స్ప్రే నగటా, అదేవిధంగా స్ప్రింట్. నెక్స్ట్ వచ్చేసి మూడో స్ప్రే అండి. సో మీరు ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో కొంచెం చిన్న చిన్న మందులు మంచి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటూ వెళ్ళండి. మొదటి మొద మొదట్లోనే మీకు హెవీ డోసెస్ కనుక స్ప్రే చేసినైతే మొక్క రెసిస్టెన్స్ పవర్ అనేది పెరిగి మనకు తర్వాత మనకు ఏమైనా హెవీ అటాక్ ఉన్నప్పుడు మనం ఏం స్ప్రే చేయాలో అర్థం కాని స్థితిలో మనం మొక్క వెళ్ళిపోతుంది. ఏం స్ప్రే చేసినా మొక్క తట్టుకునే విధంగా అయితే తట్టుకోవడానికి అయితే వీలుగా లేకుండా అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మొక్కని చిన్నప్పటి నుంచి చిన్న చిన్న మందులు మంచి కాంబినేషన్లో వన్ బై వన్ స్ప్రే చేసుకుంటూ వెళ్తే మనకు మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ మంచిగా పెరిగి మొక్క బలంగా వచ్చి తర్వాత వచ్చే చీడపీడల నుంచి మొక్క తట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ముందుగానే హెవీ డోసెస్ అయితే స్ప్రే చేయకండి, చిన్న చిన్న మందులు డోస్ బై డోసు కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటూ వెళ్ళండి. సో ఆ విధంగానే చెప్తాను, తప్పకుండా వీడియో చూడండి. సో మొదట వచ్చేసి ఇప్పుడు రెండు స్ప్రేలు అయితే అయిపోయింది. మోనోక్రోటోపాస్, సల్ఫరు, రెండోది వచ్చేసి నాగ నగట స్ప్రింట్. నెక్స్ట్ నెక్స్ట్ మూడో స్ప్రే వచ్చేసి కల్కి, అదేవిధంగా shine boost. Agrishine crop science వారిది కల్కి, అదేవిధంగా సైన్ బూస్ట్. ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే ఇప్పుడు ఏదైతే మనం రెండు స్ప్రే చేసాం కదా, సో రెండు స్ప్రే చేసిన తర్వాత మొక్క కొంచెం హైట్ వచ్చేస్తూ ఉంటుంది, మంచి ఎగురు మీద వచ్చేస్తూ ఉంటుంది. సో అటువంటి ఆ ఎగురుని ఇంకా మంచిగా గ్రోతింగ్ రావడానికి మనకు ముడత సమస్య ఏదైతే మనకు తెల్లదోమ, పచ్చదోమ కానివ్వండి, పేనుబంక కానివ్వండి, నల్లి కానివ్వండి, తామర పురుగు, సో వీటిని సమర్థవంతంగా నివారించి మనకు ముడత సమస్య ఉన్న క్లియర్గా నివారించడానికి, మనకు మంచిగా గ్రోత్ రావడానికి, సైడ్ కొమ్మలు మంచిగా రావడానికి, మంచి పిలకలతోటి, దగ్గర గనుపులతోటి, మంచి చిట్టాకుతోటి నీట్గా గుబురు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది కలికి అనేది. సో మనకు బెనివే స్ప్రే చేసినట్టు మొక్క మంచిగా గుబురుగా ఎంత నై నైస్గా వస్తుందో, సో ఆ విధంగా మనకు ఈ కలికి స్ప్రే చేసిన తర్వాత మొక్క నీట్గా గ్రోత్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు పై ముడత, కింది ముడత నివారణతో పాటు మొక్క మంచిగా గ్రోత్ రావడానికి మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక కానివ్వండి, నల్లి కానివ్వండి, తామర పురుగు నివారణకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని కాంబినేషన్ వచ్చేసి సైన్ బూస్ట్ అండి. సో మీరు ఏ ఇతర కాంబినేషన్లు కలపాల్సిన అవసరం లేదు, కలికి సైన్ బూస్ట్ కాంబినేషన్ స్ప్రే చేయండి, సూపర్ ఉంటుంది. మనకు సైన్ బూస్ట్ అనేది ఏంటంటే మనకు మన మొక్కకి ఒక ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి, మొక్కగా మొక్కకి బలంగా తయారు చేయడానికి సైన్ బూస్ట్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు బలమైన టానికలాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. మనకు అన్ని రకాల పోషకాలు అయితే ఇందులో కలిగి ఉంటుంది. మొక్క మంచి ఇమ్యూనిటీ పవర్ పెంచి మంచి గ్రోత్ రావడానికి, గ్రీనిష్గా రావడానికి, సైడ్ కొమ్మలు మంచిగా దగ్గర దగ్గరగా రావడానికి ఈ సైన్ బూస్ట్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ గ్రోతింగ్ సైడ్ కొమ్మలు వచ్చేస్తూ ఉందో, సో వీటి మీద మనము కనుక బెనివియా టెక్నికల్ కనుక స్ప్రే చేసినట్లయితే నాలుగో స్ప్రే నాలుగో స్ప్రే వచ్చేసి బెనివియా కానీ ప్లెజివా కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే తీసుకోండి. సో బెనివియా స్ప్రే బెనివియా వచ్చేసి మనకు మొక్కకి ఒక యాంటీబయాటిక్ లెక్క పనిచేస్తుంది అనమాట. సో ఏదైతే మనకు చిన్నపిల్లలకు టీకాలు వేస్తాం కదా, సో ఆ టీకాలు లైఫ్ లాంగ్ మనకు ఏ విధంగా కాపాడుతాయో, సో మొక్కకు కూడా ఈ బెనివియా టెక్నాలజీ చాలా బాగా హెల్ప్ అవుతుంది ఆ విధంగా. సో మొక్క యొక్క మొక్కకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, మొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచి మొక్క బలంగా తయారయ్యే విధంగా మొక్కకి తర్వాత వచ్చే అన్ని చీడపీడల నుంచి, తెగుల నుంచి మొక్క అన్నింటినీ తట్టుకునే విధంగా మొక్కని శక్తివంతంగా మనకు మారుస్తుంది అనమాట. సో మంచిగా గుబురుగా రావడానికి, అదేవిధంగా మనకు మంచి గ్రోతింగ్ రావడానికి, అధిక పిలకలు రావడానికి మనకు బెనివే అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అన్ని రకాల పురుగు నివారణకి మనకు మంచి గ్రోత్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు మా మొక్కకి ఒక బూస్ట్ లెక్క ఇది మనకు పనిచేస్తుంది అనమాట బెనివే అనేది. సో అన్ని రకాల పురుగుల నివారణతో పాటు మొక్క మంచిగా గ్రోతింగ్ మంచిగా రావడానికి, గుబురుగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా బెనివే స్ప్రే చేసిన తర్వాత, నాలుగో స్ప్రే చేసిన తర్వాత తప్పకుండా మీరు నెక్స్ట్ స్ప్రే వచ్చేసి S L R five two five S L R five two five G S P cross crop science వారిది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ మనకు ఇది ఐదో స్ప్రే అనమాట. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ దాని కాంబినేషన్ వచ్చేసి అంట్రకాలు అండి. సో వేరే వాళ్ళ ఇది అంటకాలు కలిగి ఉంటుంది, దాని కాంబినేషన్ వచ్చేసి ప్యాంటాక్ ప్లస్ కూడా మీరు కలుపుకోవచ్చు. సో ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు తెగుళ్ళ సమస్య కూడా తగ్గుతుంది, మనకు పండగ సమస్య కానీ ఏమున్నా కానీ క్లియర్ అవుతుంది. దాంతోపాటు మనకు పై ముడత సమస్య, కింది ముడత సమస్య రాకుండా మనకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్లో వచ్చేసి పైరిఫ్లాక్సిఫెన్ ఉంటుంది, డైఫెన్థ్యూరాన్ ఉంటుంది. సో మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని సమర్థవంతంగా నివారించడానికి మంచి మొక్క మంచిగా నీట్గా గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. లేదంటే మీరు S L R five two five AgriPro ఈ రెండు కాంబినేషన్లో కూడా స్ప్రే చేసుకోవచ్చు. చాలా నీట్గా మంచిగా గ్రోతింగ్ గ్రీనిష్గా వస్తుంది, మంచిగా గుబురుగా ఏదైతే బెనివే స్ప్రే చేసాం కదా, సో ఆ వస్ ఆ వస్తున్న గుబురు ఆ గ్రోతింగ్ని ఇంకా మంచిగా తీసుకురావడానికి తీసుకురావడానికి ముడత సమస్య అనేది రాకుండా అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని నివారించడానికి మనకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ విధంగా అగ్రిప్రో మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మొక్క మంచిగా గ్రీనిష్గా మంచిగా గ్రోతింగ్తో మనకు చాలా బాగా రావడానికి ఈ కాంబినేషన్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఐదో స్ప్రే అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఆల్రెడీ చెప్పాము కార్సైన్ అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది కార్సైన్ అండి. సో ఇందులో వచ్చేసి మనకు రెండు లిక్విడ్ బాటిల్ ఉంటుంది, అదేవిధంగా మనకు ఒక న్యూట్రిషన్ పౌచ్ కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఏదైతే ఇప్పుడు వైరస్ సమస్య మనకు ఈ స్టేజ్లో ఏంటంటే మనకు ఈ స్టేజ్లో వచ్చేసి ఏంటంటే మనకు వైరస్ సమస్య బొబ్బెర వైరస్ అనేది వస్తూ ఉంటుంది. సో అధికంగా మనకు ఈ తెల్లదోమ పేనుబంక అటాక్ వల్ల ఏంటంటే మనకు వైరస్ సమస్య వస్తూ ఉంటుంది. So S L R five two five చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు కార్ట్సైన్ స్ప్రే చేయండి. సో కార్ట్సైన్ వచ్చేసి మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, తామర పురుగు, సో వీటిని సమర్థవంతంగా నివారించడానికి మొక్క మంచిగా ఏపుగా మంచిగా గ్రోత్ రావడానికి, సైడ్ కొమ్మలు అధికంగా రావడానికి, గ్రీనిష్గా రావడానికి, మనకు పూత కాత మంచిగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో కార్ట్సైన్ సో ఎకరానికి వచ్చేసి ఒక మనకు two fifty M L two fifty M L రెండు లిక్విడ్ బాటిల్తో పాటు ఒక న్యూట్రిషన్ పౌచ్ ఉంటుంది. సో ఈ కాంబో ప్యాక్ అయితే తప్పకుండా ప్రతి ఒక్క రైతు స్ప్రే చేసుకోవాలి. మనం ఎప్పుడైతే బెనివే స్ప్రే చేసామో, బెనివే స్ప్రే చేసిన తర్వాత మొక్కని ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకురాపోవడానికి మంచిగా ఏపుగా గుబురుగా మంచిగా దగ్గర గనుపులతోటి మంచి గ్రోతింగ్ తోటి మనకు మంచి పూత కాత రావడానికి ఈ స్టామ్ అయితే తప్పకుండా మీరు చేసుకోవాలి. మనకు వైరస్ సమస్య అనేది రాకుండా మొక్క హెల్తీగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా ఈ డోసెస్ అనేది వన్ బై వన్ స్ప్రే చేస్తూ ఉండండి. సో మనం ఇందులో వచ్చేసి మనకు ఫంగిసైడ్ ఉంది, అదేవిధంగా సకింగ్ పెస్టెస్ నివారణ ఉంది, పురుగు సమస్య నివారణ ఉంది, మొక్క మంచిగా మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా ఇందులో కలిగి ఉన్నాయి. సో ఈ విధంగా ఈ కాంబినేషన్ అనేది సెట్ చేయడం జరిగింది. సో వన్ బై వన్ ఆ విధంగా స్ప్రే చేయండి. మీకు మంచి దిగుబడి రావడానికి అయితే ఖచ్చితంగా నేను రైతు సమాచార వేదిక అయితే సూచిస్తుంది, తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. అదేవిధంగా దీంతో పాటు ఎరువుల యాజమాన్యం అనేది కూడా చాలా కీలకం అండి. సో మనం ఏదైతే స్ప్రే చేస్తున్నామో మందులు, దాంతోపాటు మనకు ఈ ఎరువుల యాజమాన్యం అనేది కూడా చాలా కీలకం అండి. సో మొక్క మంచిగా వేరు వ్యవస్థ డెవలప్ చేసుకొని మనకు అన్ని రకాల తెగుళ్ళ నుంచి మొక్క కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఎరువుల యాజమాన్యం కూడా సక్రమంగా చేయాలి. సో మనకు అన్ని రకాల పోషకాలు సమగ్రంగా మొక్కకి అందితేనే మొక్క హెల్తీగా పెరగడానికి అవకాశం ఉంటుంది, మొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. మనకు అన్ని రకాల చెడుపొరల నుంచి మొక్క తట్టుకొని మనకు మంచి గ్రోతింగ్తో మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఎరువుల యాజమాన్యం కూడా పాటించాలి. సో నెక్స్ట్ వీడియోలో దీని గురించి మాట్లాడుకుందాం. దయచేసి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రైతు సమాచార వేదిక మిమ్మల్ని ఎప్పుడూ మంచి సలహాలు ఇవ్వడానికి అయితే ట్రై చేస్తుంది. తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. మీకు మంచి దిగుబడి రావడానికి తక్కువ ధరలోనే మీకు మంచి పెట్టు పెట్టుబడి తక్కువ తక్కువ పెట్టుబడిలోనే మాకు మంచి దిగుబడి రావడానికి అయితే రైతు సమాచార వేదిక సూచిస్తుంది. తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. Thank you అండి, ధన్యవాదాలు.